మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి భద్రతపై చంద్రబాబు ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుందో దేశవ్యాప్తంగా తీవ్ర చర్చ జరుగుతున్న నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ నేతలు రాష్ట్ర గవర్నర్ జస్టిస్ అబ్దుల్తో గురువారం భేటీ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి పర్యటనలో తండోపతండాలుగా తరలివస్తున్న జనాలకు తగ్గట్టుగా పోలీసులు భద్రత కల్పించడంలో పూర్తిగా విఫలమవుతూ వస్తుందని, దీంతో ఆయనకు జరగరా జరగరానిది జరిగితే ఎవరు బాధ్యులంటూ పోలీసుల వ్యవహార శైలి చూస్తుంటే పలు అనుమానాలు వస్తున్నాయంటూ గవర్నర్కు ఫిర్యాదు చేశారు. అనంతరం వైసీపీ శాసనమండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు ప్రభుత్వంలో పోలీసుల తీరుపై ధ్వజమెత్తారు. ఒక మాజీ సీఎంకి ఇవ్వ ఇవ్వాల్సిన భద్రత ఇవ్వకుండా తిరిగి మా నాయకులపై కేసులు పెట్టడం విడ్డూరంగా ఉందన్నారు. ప్రభుత్వం ఏది చెబితే అదే దాన్నే గుడ్డిగా అమలు చేస్తున్నారని, కనీసం ఆలోచన చేయకుండా చేయడం ఇదేమి విధానం అంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటీవల మా పార్టీ కార్యకర్త సింగయ్య మృతిపై కూటమి నేతలు కుట్రలు చేసి ఎంతలా రాద్ధాంతం చేస్తున్నారో తెలిసిన విషయమే. నిజంగా మా వల్ల ఆయన మృతి చెందాడని ఆరోపిస్తున్న ఎల్లో మీడియా సాక్ష్యాలు చూపండి, అంతేగాని మార్ఫింగ్ చేసిన వీడియోను చూపించి మీ కుట్రలు మాపై వేస్తే చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదంటూ ఘాటుగా వ్యాఖ్యానించారు. సత్తెనపల్లిలో ప్రైవేటు వాహనం ఢీకొట్టడం వల్లే ప్రమాదం జరిగిందని సాక్షాత్తు జిల్లా ఎస్పీ మీడియా ముందుకు వచ్చి చెప్పింది మీకు వినబడలేదా, కనబడలేదా, చెవులు కాకులు ఎత్తుకుపోయాయా అంటూ మండిపడ్డారు. ప్రమాదం జరిగిన మూడు రోజుల తర్వాత అదే ఎస్పీ మీడియా ముందుకు వచ్చి ఏ విధంగా మాట మార్చారో మనమందరం చూశామన్నారు. ఆ ఎస్పీ అలా చెప్పాడంటే ఆయనపై ప్రభుత్వంలోని పెద్దలు ఎంతలా ఒత్తిడికి గురి చేశారో అర్థం చేసుకోవచ్చని అన్నారు. గమ్మత్తైన విషయం ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి కారులో ప్రయాణం చేసిన అంబటి రాంబాబు, విడదల రజని, పేర్ని నాని తదితరులపై కూడా కేసులు పెట్టడం దేశవ్యాప్తంగా ఎక్కడా మనం చూడలేదు. కానీ ఏపీలో ఇలా జరగడం ఇదే మొదటిసారి అనుకుంటా అంటూ పోలీసుల తీరుని ఎండగట్టారు. జగన్మోహన్ రెడ్డి పర్యటనలో పోటెత్తున్న జనాలు చూసి ఓర్వలేక చంద్రబాబు ఆయనను జనాల్లో తిరగనివ్వకుండా చేయడానికే ఇలాంటి కుట్రలకు పాల్పడ్డారని విమర్శించారు. ప్రతిపక్షంగా ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని నిలదీయడం మా బాధ్యత. ఎన్ని అడ్డంకులు సృష్టించినా మమ్మల్ని నీవు ఆపలేవంటూ మండిపడ్డారు. ఇక పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే ఎప్పుడు వస్తాడో, ఎప్పుడు వెళతాడో, ఏం చేస్తాడో ఆయనకే అర్థం కాని పరిస్థితి. అమావాస్యానికి పౌర్ణమికి బయటకు వచ్చి పెద్ద చిన్న గౌరవం లేకుండా నార తీస్తాను, మక్కలు ఇరగదీస్తానంటూ పిచ్చి ప్రేలాపన చేయడం సరైన విధానం కాదన్నారు. చాలాసార్లు చెప్పినా ఆయన వైఖరిలో మార్పు అయితే రాలేదు, కనిపించలేదు కూడా అంటూ చెప్పారు. రెండు చోట్ల ఎమ్మెల్యేగా ఓడిపోయిన నీకు చంద్రబాబు పుణ్యమా ఎమ్మెల్యే అయినావు, డిప్యూటీ సీఎంగా పదవి వచ్చింది. అంత మాత్రాన రెచ్చిపోయి ఏది పడితే అది మాట్లాడితే ఇక్కడ ఎవరు గాజులు వేసుకుని కూర్చోలేదు. దాన్ని గ్రహించి మాటలు జాగ్రత్తగా మాట్లాడడం అలవాటు చేసుకో అంటూ పవన్ కళ్యాణ్కు హితవు పలికారు.